ప్లేస్ మారితే టైం మారచ్చేమో కానీ తన స్పీచ్ మాత్రం మారదని ఇజ్రాయెల్ ప్రధాని netanyahu మరోసారి నిరూపించుకున్నారు. పాలస్తీనా, లెబనాన్ పై ఇజ్రాయెల్ చేస్తున్న దాళ్లను ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం సాక్షిగా సమర్థించుకున్నారు. ఐడిఎఫ్ చేస్తున్న దాళ్లను పలు దేశాలు ఖండిస్తున్నా netanyahu మాత్రం తగ్గలేదని స్పష్టం చేశారు. ప్రతిరోజు దాళ్లు చేస్తుంటే చూస్తూ ఊరుకోలేమని, ఇక హిజ్బుల్లాపై విజయం సాధించే వరకు తమ యుద్ధం కొనసాగుతుందని స్పష్టం చేశారు. హమాస్తో యుద్ధం చివరి స్టేజ్ కి వచ్చేసిందని, తొంభై శాతం వారి రాకెట్లు ధ్వంసం చేసి సగం మంది మిలిటెంట్లను హతమార్చామన్నారు. ఇక హమాస్ కు లొంగిపోవడం ఒకటే మిగిలిందని, ఎంత తొందరగా లొంగిపోతే అంత తొందరగా యుద్ధం ముగుస్తుందన్నారు.
ఓవైపు హమాస్, మరోవైపు హిజ్బొల్లా భీకరంగా దాడులు చేస్తూ వేలాది మంది మృతికి కారణమైన తమ దాడులను మాత్రం netanyahu సమర్థించుకున్నారు. న్యూయార్క్లోని ఐరాస సర్వసభ్య సమావేశాల్లో పాల్గొన్న netanyahu ప్రసంగించారు. ఉత్తర ఇజ్రాయెల్ సరిహద్దు వెంట తరచూ తమపై కవ్వింపు దాడులు చేస్తున్న హిజ్బొల్లాపై వైమానిక దాడులను netanyahu సమర్థించుకున్నారు. hezbollah సాయుధ సంస్థపై పోరాటం ఆపబోమని, విజయం సాధించేదాకా పోరు కొనసాగుతుందని స్పష్టం చేశారు. హిజ్బొల్లాపై దాడులు ఆపబోమని చెప్పిన netanyahu అమెరికా జోక్యంతో పుట్టుకొస్తున్న కాల్పుల విరమణ ప్రతిపాదనలకు మొదట్లోనే నో చెప్పారు. పొంచి ఉన్న ప్రమాదాన్ని తప్పించాల్సిన కర్తవ్యం ఇజ్రాయెల్పై ఉందన్న netanyahu మెక్సికోతో సరిహద్దును పంచుకుంటున్న అమెరికా నగరాలు ఎల్పాసో, శాండిగోలపై ఉగ్రవాదులు దాడులు చేస్తే జనం పారిపోయి నగరాలు నిర్మానుష్యంగా మారితే అమెరికా ఎన్ని రోజులు చూస్తూ ఊరుకుంటుందని ప్రశ్నించారు. తాము కూడా అంతే అని దాదాపు ఏడాది కాలంగా hezbollah దాడులను భరిస్తున్నామన్నారు. తమలో సహనం నశించిందని, సొంత ఇళ్లను వదిలి వెళ్లిన అరవై వేల మంది సరిహద్దు ప్రాంతాల ఇజ్రాయిలీలను సొంత ఇళ్లకు చేర్చాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు. సరిహద్దు వెంట ఇప్పుడు తాము చేస్తున్నది కూడా అదేనని, తమ లక్ష్యం నెరవేరేదాకా హిజ్బొల్లాపై దాడులు ఆపేదే లేదని netanyahu స్పష్టం చేశారు. ఈ ఏడాది జరగనున్న ఐరాస సర్వసభ్య సమావేశాలకు హాజరు కాకూడదని భావించినట్టు netanyahu తెలిపారు. కానీ అస్తిత్వం కోసం గాజా స్ట్రిప్పై సైనిక చర్య మొదలయ్యాక తమ దేశం యుద్ధంలో మునిగిపోయిందని, అయితే ఐరాస పోడియం నుంచే పలు దేశాధినేతలు వల్లెవేస్తున్న అబద్ధాలు, వదంతులకు చర్మగీతం పాడేందుకే ముక్కుసూటిగా మాట్లాడుతున్నానని స్పష్టం చేశారు. ఇరాన్ శాంతిని కోరుకుంటా అంటుంది, కానీ చేసేది వేరేలా ఉంటోందన్నారు. ఒక్కటి స్పష్టంగా చెబుతున్నానన్న netanyahu తమపై ఎవరు దాడి చేస్తే వాళ్లపై తిరిగి దాడి చేస్తామని, ఈ ప్రాంతంలో ఎన్నో సమస్యలకు ఇరాన్ మూల కారణంగా ఉందన్నారు. ఇక గాజాలో యుద్ధం తుది దశకు వచ్చిందని netanyahu అన్నారు. ఇక హమాస్ లొంగిపోవడమే మిగిలి ఉందని, ఆయుధాలు వీడి బందీలను వదిలేయాలని డిమాండ్ చేశారు. ఒకవేళ లొంగిపోబోమని మొండికేస్తే గెలిచేదాకా యుద్ధం చేస్తామని స్పష్టం చేశారు. సంపూర్ణ విజయమే తమ లక్ష్యమని, దీనికి మరో ప్రత్యామ్నాయమే లేదన్నారు. యుద్ధబాటలో హమాస్ పయనించడం మొదలెట్టాక తమకు కూడా ఇంకో మార్గం లేకుండా పోయిందన్నారు. ఇప్పటికే తొంభై శాతం హమాస్ రాకెట్లను ధ్వంసం చేశామని, నలభై వేల హమాస్ బలగాల్లో సగం మంది చనిపోవడమే లేదంటే మేం వాళ్లను బందీలుగా పట్టుకోవడమో జరిగిందన్నారు. The curse, the blessings అనే పేర్లతో ఉన్న రెండు భిన్న ప్రాంతాల మ్యాప్లను netanyahu తీసుకువచ్చి వివరించారు. ఆశీస్సులు కావాలో శాపం కావాలో ప్రపంచ దేశాలు తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందని, అరబ్ దేశాలతో మైత్రి బంధం పటిష్టం చేసుకుంటూ ఇజ్రాయెల్, ఆసియా యూరప్ల మధ్య భూతల సేతువును నిర్మిస్తూ ఇజ్రాయెల్ ఆశీర్వదిస్తోందన్నారు. ఇంకో మ్యాప్ మొత్తం శాపాలతో నిండిపోయిందన్నారు. హిందూ మహాసముద్రం నుంచి మధ్యధరా సముద్రం దాకా ఉగ్రనీడ పరుచుకుందన్నారు. ఇది ప్రపంచ దేశాలకు శాపంగా మారిందని, ఇరాన్లో ఇజ్రాయెల్ చేరుకోలేనంత దూరంలో ఏ భూమి లేదు అంటూ తప్పనిసరి పరిస్థితుల్లో అవసరమైతే ఇరాన్పై దాడి చేస్తామని పరోక్షంగా హెచ్చరించారు. netanyahu తెచ్చిన మ్యాప్లో గాజా స్ట్రిప్ మొత్తాన్ని ఇజ్రాయెల్లో భాగంగానే చూపించారు. హమాస్, హిజ్బొల్లాలపై పోరాడుతున్న తమ సైనికులను పొగుడుతూ netanyahu చేస్తున్న ప్రసంగం వినడం ఇష్టం లేని చాలామంది ప్రపంచ నేతలు ఆయన ప్రసంగం మొదలెట్టగానే హాల్ నుంచి వెళ్లిపోయారు. netanyahu అమెరికాలో ఉండి హిజ్బొల్లాపై దాడులు తప్పవని తేల్చి చెబుతున్న సమయంలోనే ఐడిఎఫ్ లెబనాన్పై విరుచుకుపడింది. hezbollah ప్రధాన కార్యాలయంపై ఐడిఎఫ్ దాడి చేసింది. ఈ దాడిలో బంకర్ బస్టర్ బాంబును వాడినట్లు తెలుస్తోంది. అత్యంత అధునాతన జీబీయూ సెవెంటీ టూ రకం బాంబును ఇజ్రాయెల్ ఉపయోగించింది. అయితే దీన్ని ప్రయోగించడం ఇదే మొదటిసారి అని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో రూపొందించిన ఈ బాంబు బరువు ఏకంగా రెండు వేల రెండు వందల కేజీలు ఉంటుంది. దాడి చేసిన చోట ఎవరూ ప్రాణాలతో బయటపడకూడదనే గట్టి నిశ్చయంతో ఇజ్రాయెల్ ఈ బాంబు వేసినట్లు స్పష్టమవుతోంది. జార విడిచిన వెంటనే భవనం అండర్ గ్రౌండ్లోకి దూసుకుపోవడం, ఆ మొత్తం భవనం నేలమట్టం కావడం అంతా క్షణాల్లో జరిగిపోతుంది. ఇక్కడ ఏకకాలంలో ఇలాంటి బాంబుల్ని ఇంకొన్ని జారవిడిచినట్లు ఘటనాస్థలిని చూస్తే తెలుస్తోంది.